హాయ్ ఇలా అంత మంచిగా. ఇవాళ మ్యాటర్ ఏంది అంటే, మన టెర్రస్ గార్డెన్లో బొచ్చడన్ని శంకు పుష్పాలు ఉన్నాయి. శంకు పుష్పాలతోటి ఇవాళ మనం పర్పుల్ బగారన్నం వండుకుందాము. అండ్ మామూలు మన చిట్టి ముత్యాల బియ్యంతో బగారన్నం వండుకుందాం. బాస్మతి అరోమా ఆకులు కూడా వేసుకొని మనము బగారన్నం వండుకుందాం శంకు పుష్పాలతోటి. ఓకేనా? రండి పూలు తెంపుకుందాం. ఇగోరి మన శంకు పుష్పాలు, శంకు పుష్పాలు బొచ్చడన్ని ఉన్నాయి మన టెర్రస్ గార్డెన్లో. శంకు పుష్పాలే ఉన్నాయి ఈడ మొత్తం. కొట్టగాని చెరుమనే. ఇది మన బాస్మతి బిర్యానీ స్మెల్ వచ్చే ఆకు. అండ్ ఫైనల్లీ మన బగారన్నానికి పుదీనా కావాలి. పుదీనా లేకుండా బగారన్నం కంప్లీట్ ఎట్లయితుంది? సో పుదీనా తెంపుకుందాం.
Good boy. Bad boy. Good boy.
ఇప్పుడు ఈ శంకు పుష్పాలు అట్లానే మన బాస్మతి రైస్ ఆకులు వీటిని నీట్గా కడిగేసుకుందాం. ఇప్పుడు దీంట్లో నార్మల్ వాటర్ పోసి మరగబెట్టేసుకుందాం. అప్పుడు దీంట్లో ఉన్న పోషక విలువలు కానివ్వండి, అట్లానే వీటి కలర్ కానివ్వండి, అన్నీ కూడా ఈ నీళ్ళలోకి వచ్చేస్తాయి. ఈ నీళ్ళు మంచిగా మరిగిన తర్వాత ఇట్లా మంచిగా కలర్ వస్తాయి. ఇప్పుడు మనము బగారన్నం వండుకుందాం. బగారన్నానికి ఒక గిన్నె తీసుకున్న అండ్ దాంట్లో నెయ్యి వేస్తాను. మీరు కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు కొంచెం. నేనైతే కంప్లీట్గా పిల్లల కోసం, పిల్లలు కూడా తింటారు కదా, కమ్మ ఉంటుందని మొత్తం నెయ్యే వేస్తాను. ఇప్పుడు దీంట్లో అన్ని రకాల మసాలాలు, దాంతోపాటుగా మనము ఇది బాస్మతి రైస్ స్మెల్ వచ్చే అరోమా వచ్చే లీఫ్ ఉన్నది కదా, అది కూడా వేసుకోవాలి. దీంట్లోనే మనము ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, అట్లనే అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇది కూడా వేసుకొని, ఇది నేను ఆల్రెడీ కర్రీకి దంచి పెట్టుకున్నా, కూరకేయాల్సింది కూరకేసిన, ఇది బగారన్నం కోసం. ఇప్పుడు దీంట్లో ఫ్రెష్గా మనం తెంపి పెట్టుకున్న పుదీనా మంచిగా కడిగి ఇది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము ఎసరు నీళ్ళు పోసుకోవాలి.
ఇప్పుడు మనం మామూలుగా ఒక గ్లాస్కు 2 గ్లాసులు ఎసరు నీళ్ళు అట్లా కనుక పోసుకుంటాం కదా, దాంట్లో కొంచెం తక్కువ పోసుకోవాలి. ఎందుకంటే మనం శంకు పుష్పం నీళ్ళు ఉన్నాయి కదా, ఆ శంకు పుష్పం నీళ్ళని మిగతా వాటిని కంప్లీట్ చేయడానికి పోసుకోవాలన్నట్టు. ఇవి మన శంకు పుష్పం నీళ్ళు. మిగతా ఎసరు నీళ్లకు సరిపడేటట్టుగా ఈ శంకు పుష్పం నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఎసరు నీళ్ళు మరిగినాయి కదా, దీంట్లో మనం కడిగి పెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. ఇది మంచి ఉడికింది అంటే మన శంకు పుష్పాలతోటి బగారన్నం, ఫ్లేవర్డ్ రైస్, బిర్యానీ బాస్మతి రైస్ స్మెల్ అనే పర్పుల్ కలర్లా మన బగారన్నం రెడీ అయిపోతుంది. ఉడికినాక చూద్దాం. ఇప్పుడు మన బిర్యానీ రైస్ ఉడికిపోయింది, ఇది ఎట్లున్నదో చూద్దాం. బాగుంది కదా. సో దీనికి కాంబినేషన్లా నేను హాండీ మటన్ చేసిన, మటన్ కర్రీ అండ్ పిల్లల కోసం స్పెషల్గా లివర్ ఫ్రై చేసిన. ఇది ఇవాళ కాంబినేషన్. అండ్ పర్పుల్ రైస్ మీకు ఇంకా మంచి కలర్ రావాలి అంటే మీరు శంకు పుష్పాల వాటర్ ఉన్నాయి కదా, అవి ఇంకా కొంచెం ఎక్కువ పోసుకుంటే ఇంకా మంచి కలర్ అనేది వస్తుంది. సో వీడియో ఎట్లుంది, నచ్చిందా? సో అప్పుడప్పుడు ఇంట్లో ఇట్లాగా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు స్పెషల్గా మన టెర్రస్ గార్డెన్లో ఉండే చిన్న చిన్న వాటిని అరోమాటిక్ లీవ్స్ని, హెర్బ్స్ని యాడ్ చేసి నేను ఇట్లాంటి వంటలు చేస్తాను అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయండి. అండ్ ఇట్లాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ఫౌజియా పవర్ ఆఫ్ ఉమెన్ ఛానల్ని, Fouzia's Happy Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.